కళ్ళుంటే ఏదైనా చదువుకోవచ్చు ఏంటి కలతడు ఏమైనా అయితే నాకు ఏం ఏ తర్వాత బీ ఉంటుందో తెలియదు నువ్వు ఎంబీబీఎస్ చదువుతావాళ్ళ చెప్తా ఆ ఉన్నారండి చంద్ర గారు మీకు ఫోన్ ఎవరు ఎవరో లోకల్ అనుకుంటా లేదని చెప్పవే బాస్ చంద్ర గారి కల బాస్ సారీ బాస్ మీరేం తెలియకలా అందిస్తాను ఐఎమ్ వెరీ సారీ హలో హలో బాస్ బాగా ఫీల్ అయినట్టున్నాడు ఫోన్ పెట్టేశాడు ఫోన్ చేస్తే కదా పెట్టేస్తాను మరి ఫోన్ చేసింది ఎవరు పేపర్ తీసుకోవడం నేనే చేయను చేస్తావురా ఏమైనా చేస్తావు బాస్ రికమెండేషన్ కదా ఆయన ఇచ్చే టైం అయింది ఫోటోలు రెడీయా లెగ్ టూల్ తో సహా ఇవ్వు నీకంటే సుపీరియర్ హాయ్ అనకూడదని నీకెన్నిసార్లు చెప్పాను మర్చిపోయి నేను సెల్ చెప్పా స్టూపిడ్

ఏంట్రా మా అమ్మాయి స్టేట్ కొడుతున్నావు నీ కొడతా బాగోదని ఏంట్రా ఇదిగో అల్లుండి పట్టుకున్నా రాగి అనకాలు చచ్చినా కూతురు నా గురించి మారుతున్నావు కోట్లో నా అనుకో నా వాట కింద పది లక్షలు వస్తాయి దాంతో డైలీ ఫైనాన్స్ ఎత్తే రెండు నెలల ఇరవై లక్షలు దాంతో చిట్ ఫండ్ కంపెనీ పెట్టి మూడేళ్ళు బోర్డు తిప్పా అనుకో పది కోట్లు అప్పుడు నా కోట్లు చూసి నువ్వే నాకు ఆలు కొడుతానంటావు నీకు ఇలాంటి బెదవ తిరిగి బట్టే నీ బ్రెయిన్ కులిపోయి బాడీ నల్లబడిపోయింది నీకు విషయం తెలుసా నాకు అన్ని విషయాలు తెలుసు నువ్వు చెప్పక్కర్లేదు నేను అనుకున్న విషయం ఇదే నిన్నే దాని స్క్రూలు ఊడ్ పని అంటే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ సార్ లోపలండి మాధవపూర్ సైట్ విషయం ఏం చేశారు నాకైతే ఏం చేయాలి అర్థం కాదు బాస్ సార్ ఆ సర్వే చేయించి ప్లాన్ అప్రూవల్ కోసం హుడాక్ సబ్మిట్ చేశాను బంజారా హిల్స్ లేఅవుట్ ప్రోగ్రెస్ ఏంటి ఫ్లాట్ డిజైన్స్ రెడీ అయ్యాయి సార్ మీరు ఒకసారి చెక్ చేస్తే ఫార్మ్ నుంచి రాగానే చెక్ చేస్తాను ఓకే సార్ ప్రియా మన ఫార్మ్ ప్రోగ్రామ్ యూస్ మీ సర్ ఎస్ ఏం కావాలి రేపు నా డే సార్ ఈ రోజు ఎందుకు చెప్తున్నావు లీవ్ కావాలి సార్ లీవ్ ఎందుకు అదేంటి సార్ బర్త్ డే రోజునే వర్క్ టెన్షన్స్ మర్చిపోవాలని వర్క్ లేకపోతే టెన్షన్ పడాలి గానీ వర్క్ ఉంటే టెన్షన్ ఎందుకు హెల్త్ ఇస్ వెల్త్ అనుకోకు వర్క్ ఇస్ వెల్త్ అనుకో అప్పుడే సక్సెస్ ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది సక్సెస్ లో ఉన్న ఎంజాయ్మెంట్ బర్డేలు చేసుకోవడంలో ఉండదు యు కెన్ గో నవ్ అలాగే ఐ బాబాయ్ ప్రియా సర్ వాట్ అబౌట్ అవర్ ఫార్మ్ ప్రోగ్రామ్ సర్ ఫార్నెస్ కి డెమోన్స్ట్రేట్ చేయడానికి మీరు చెప్పిన స్క్రీన్ విజువల్స్ అన్ని రెడీ చేశాను బై ద వే ప్రాజెక్ట్ డీటెయల్స్ మొత్తం మీ ల్యాప్‌టాప్ లో ఫీడ్ చేశాను సర్ 3:30 కి ఫ్లైట్ సర్ సారీ సర్ మనం ఇక్కడి నుంచి డైరెక్ట్ గా ఎయిర్‌పోర్ట్ కి బయలుదేరడానికి మీ లగేజ్ కూడా రెడీ చేశాను సర్ వెరీ గుడ్ థాంక్యూ సర్ సచ్ బాబు సర్ 3 అవర్స్ ఫోటోస్ వచ్చేనియా లేదండి హిల్ టాప్ టవర్స్ తెలీదండి అమీర్పేట వివేక్ ప్లాజా అయితే ప్లాసా తెలియదండి ఫ్లైట్ కి ఇంకా గంటల టైం ఉంది సిటీస్ లో ఏ మూవీస్ సత్యంలో రాణి సంజయ్ లో కానీ సుదర్శన్ లో పోనాయి లాంబాలో అందగా తెల్ల గుడారం సిటీలో ఏ థియేటర్లో ఏ సినిమాలు బాగున్నాయో తెలుసు కానీ జీతం తీసుకుంటే ఆఫీస్లో వర్క్ చేయాలి మాత్రం సినిమాలు చూడటానికి టైం లేదు వర్క్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది బయటలో చెప్తాను చంద్రగారు సార్ ఇమీడియట్ గా ఫొటోస్ అని తీంచే ఏర్పాటు చేయండి ఓకే సార్ హై డాడీ నీ సెల్ చాలా సార్ ట్రై చేశాను రా ఎంగేజ్డ్ గా ఉంది వర్క్ టెన్షన్ లో ఉండి ఫోన్ చేయడం మర్చిపోయాను సారీ డాడీ నే వచ్చింది విషెస్ చెప్పడానికేగా థాంక్యూ అది కాదురా నాయనమ్మకి చాలా సీరియస్ గా ఉంది పద వెళ్దాం డాడీ మందులు వేసుకుంటే తగ్గుతుంది కానీ నేను వచ్చి పలకరిస్తే తగ్గుతుందా నానమ్మకు నువ్వు అంటే ప్రాణరా అందుకే నీకు తాతయ్య పేరు పెట్టుకుంది చూడాలని సెంటిమెంట్ ఓల్డ్ కదా అవన్నీ కామన్ నాకు ప్రేమే ఒకసారి అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయిందంటే మళ్ళీ దొరకదు అసలే మూడు వందల కోట్ల ప్రాజెక్ట్ యూ డోంట్ వరీ డాడీ నాయనమ్మకి ఏమి కాదు నీ మనవడి కీర్తి ఆస్ట్రేలియా వరకు వెళ్ళిందని చెప్పండి బోల్డ్ అంత సంతోషపడుతుంది ఆ సంతోషంలో ఆరోగ్యం సెటిల్ అయిపోతుంది అది కాదు డాడీ నాకు టైం అయిపోయింది వచ్చేటప్పుడు నాయనమ్మకి మంచి మంచి గిఫ్ట్లు చెప్పండి ఓకే డబ్బు మనుషుల స్టేటస్ పెంచుతుంది మనుషుల మధ్య దూరాన్ని కూడా పెంచుతుంది జనరేషన్ మారిందండి సెంటిమెంట్ కన్నా సెటిల్మెంట్ గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అయినా మీ అబ్బాయి గురించి మీకు తెలియదా ఆయన అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోడు మన ఇండియన్ విలేజ్ హౌసెస్ టైప్ లో ఇక్కడ రిసార్ట్స్ కట్టడానికి మీరు ఇచ్చిన ప్రపోజల్ కి ఫ్లాట్ అయిపోయారు బాస్ రియలీ రియలీ యువర్ గ్రేట్ మనం చేసే ఏ డీలింగ్ అయినా మన ఫీలింగ్స్ అట్రాక్షన్ ఆ ఫీలింగ్ పర్ఫెక్ట్గా ప్రెజెంట్ ప్రజెంట్ చేశాను కాబట్టి వాళ్ళు ఈ ప్రాజెక్ట్ మనకి ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువే బాస్ ఎస్ మీరు ఈ డ్రెస్ చాలా గ్లామరస్ గా ఉన్నారు మీ సౌందర్య రహస్యం ఏంటి లక్సా కాదు వర్క్స్ మీకు ఎప్పుడు వర్క్ గురించిన వివేక్ మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు చేసిన వర్క్ గురించి ఆలోచిస్తుంటాను వర్క్ అయిన తర్వాత చేయబోయే వర్క్ గురించి ఆలోచిస్తుంటాను వర్క్ మోడ్ లోంచి రిఫ్రెష్ అవడానికి ఏం చేస్తుంటారు నిద్రపోతుంటాను కలెలు వస్తాయా కలర్లు రావడం సహజం కదా ఎలాంటి కలర్లొస్తాయి చేసిన వర్క్లకు చెక్కులు అందుకున్నట్టు చేయబోయే వర్క్లకు టెండర్లు వేస్తున్నట్టు వెరైటీగా స్కెచ్ వేస్తున్నట్టు ఈ మనిషికి వర్క్ మూడ్ తప్ప అసలు రొమాంటిక్ మూడే లేదు ఈ అందానికి ఆ రొమాంటిక్ మూడ్ కూడా ఉంటేనా మనం ఇచ్చిన ప్రపోజల్ పిచ్చగా నచ్చేసింది కన్ఫర్మ్ గా ఆ ప్రాజెక్ట్ మనకే వస్తుంది డాడీ నీ కోసం నాయనమ్ కోసం ఎన్ని గిఫ్ట్లు తెచ్చాను చూడు నాయనమ్మకి ఇప్పుడు ఎలా ఉంది మాట్లాడవేండి డాడీ ఏంటి అలా ఉన్నారు ఏమైంది నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం డాడీ అయినా ఈ విషయం నాకు ఫోన్ చేసి ఎందుకు చెప్పలేదు ఫారిన్లో ఉన్నా నిన్ను మన ఇండియా సెంటిమెంట్ డిస్టర్బ్ చేస్తుందని ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే నువ్వు రాలేదు ఇరవై వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేయటం అని ఫోన్ చేయలేదు మీరు ఒక్కరే నన్ను అర్థం చేస్తున్నారు డాడీ మీ కొడుకుగా పుట్టినా నాకు చాలా హ్యాపీగా ఉంది వస్తాను డాడీ నైన్ సెవెన్ చాలా గ్రాండ్ చేయాలి హలో ఇదిల సెపరేట్ గా కన్ను ముక్కు ఫోటో తీసనా నువ్వే కదా పెద్ద సైజ్ ఫోటో కావాలన్నా ఇలా విడివిడిగా తీసి ప్రింట్ చేస్తే ఉంటది పెద్దగా అయిపోద్ది ఫోటోగ్రఫీ గురించి తెలుకొనే మార్కదా అయ్యో సార్ ఆ మీకు ఫోన్ వచ్చింది అక్కడ దాకా వచ్చింది ఇక్కడ దాకా రాదేంటి రమణన్న చెప్పు షట్ అప్ పట్నా ఈట్ అలా ఎవరో నేను కొండబాబునండి సత్య గాడన్న మాట్లాడిది ఈ చిటిగడ హైదరాబాద్ వచ్చాడంటే ఈ బిల్డప్ ఏวะ మీకు మేనేజర్ సత్యబాబు గారి కావాలండి ఆ ఓకే నమస్కారం అండి హలో మేనేజర్ సత్యబాబు స్పీకింగ్ హూజ్ అంద లైన్ అయ్య బాబు నువ్వు మేనేజర్ ఎప్పుడే ఎవరా మా టాలెంట్ చూసి తట్టుకోలేక ప్రమోషన్ ఇచ్చారులే మొత్తానికి శవాల ఫోటోలు తీసేవాడి మేనేజర్ వయవాల మాట ఇప్పుడు బిల్డింగులు తీస్తున్నావమ్మా ఆ రెండింటికి తేడా ఏంటి రెండు కదలవు కదా తగులు తెలుగు తీయలేవు నువ్వు ఎప్పుడు తగలంటావు ఇక్కడికి ఇందాకే వచ్చానురా నీ అడ్రస్ కి పోయింది నెంబర్ గుర్తు చేసుకుంటే మని ఫోన్ చేస్తున్నాడు ఆహా మన ఊర్లో ఇసేసలేంట్రా ఆ ఏముందిరా అట్ల కడతావు ఇట్ల వెంకని కడతారు లేచిపోయింది మరి లైన్ ఊరుకున్నాడా ఎందుకు కూరుకుంటాడు కోవాళ్ళందరికీ పార్టీ ఇచ్చానురా ఇంతకు ఎందుకు వచ్చానో ఏం లేదురా నీతో అర్జెంట్గా అమౌంట్ విషయం మాట్లాడాలి అచ్చి బాబోయ్ ఈడ అమౌంట్ విషయం అంటున్నాడండి అంటే అప్పడుతాడు ఒక స్టేజ్ లో ఉన్నాం కదా ప్రతి ఓడి ఊరి నుంచొచ్చి అప్పటికేస్తామే ఇన్ని రాంగ్ అడ్రస్ ఇచ్చి డైవర్ట్ చెయ్యాలి

అక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఉంటది ఏ తెల విగ్రహం చూపిస్తుంటది ఆ ఏమి ఫాలో అయిపో డైరెక్ట్ గా వచ్చేసి రైట్ తీసుకున్నాం అనుకో అక్కడ గాంధీ గారి విగ్రహం కర్రట్టుకుని ఏడ్ చేస్తూ ఉంటది ఆ కర్ర దగ్గర నుంచి తిన్నగా చూసుకుంటా రైట్ తీసుకుని లెఫ్ట్ తీసుకుని రైట్ తీసుకుని రౌండ్ తిరిగి ఎదుగు వచ్చాను అనుకో అక్కడ నేను నీకు వాసం చేస్తా ఉంటాను మీ విగ్రహం ఎప్పుడు పెట్టారా నా విగ్రహం కాదురా నేనే అక్కడ ఏడ్ చేస్తా ఉంటాను ఇప్పుడు ఎన్టీఆర్ గాంధీ తర్వాత నువ్వు అంతే కదా వచ్చేస్తాను ఆ చెప్పినట్టు సులభంగా వెళ్ళిపోవచ్చు